శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సురేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
మకర రాశి ఈ సంవత్సరం వీళ్ళు పొందినంతటి లాభాలు ఇంకొకరు పొందకపోవచ్చు. లాస్ట్ సంవత్సరం కొంత యోగాలు ఉంటాయి, నూతన వ్యాపార అభివృద్ధులు ఉంటాయి, కొత్త ఆవిష్కరణలు ఇన్నోవేషన్స్ ఉంటాయి, కొద్దిగా ఉపయోగం ఉంటుంది. కానీ శని ద్వితీయంలో ఉండడం చేత కొంతమేర ఇబ్బందులు ఉంటాయని చెప్పాను. కానీ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే మకర రాశిలోని వ్యాపారస్తులకి, అన్ని రకాల వ్యాపారస్తులకి వచ్చినంత లాభాలు అన్నీ బాగా ఉన్నా మకర రాశిలోని రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో, అంటే చతుర్థాన్ని వాహన ముద్రాధికార స్థానాన్ని శని వీక్షణ చూడడం వల్ల, కుజుడితో సంవత్సరం కలిసి ఉండడం వల్ల, అంటే ఉగాది అప్పటికి ఆయన కుజుడితో కలిసి ఉండడం చేత, కుజుడు ఇంటిని చూడడం వల్ల, కుజుడు ఆరవ భావానికి రుణ రుణశత్రుభావ నీచని ముందు చూసి ఉండడం చేత, ఇటువంటి కారణాల చేత ఈ రంగంలో అంటే మకర రాశిలో ఉన్నటువంటి పొలిటీషియన్ అయితే ఫెడప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీన్స్ ఫేమ్ పోవడం, ఇబ్బంది పడడం లాంటివి జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయి. అదే సినీ కళాకారులు మంచి యోగాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. సో if ఇడన్ రాజకీయాలు సినిమాలు రెండు కలిపి ఉన్నాడు అనుకుందాం, ఎవరో ఒకరిని అనుకుందాం, వాళ్ళు రాజకీయాల్లో అట్టర్ ఫ్లాప్ అయిపోతారు, సినిమాల్లో మాత్రం సక్సెస్ అవుతారు. సినిమాల్లో మంచి సక్సెస్ అవుతారు, రాజకీయాల్లో మాత్రం ఫెడప్ అవుతారు. అంటే మనం పవన్ కళ్యాణ్ ఉదాహరణగా తీసుకోకూడదు. మీరు అలా తీసుకుంటే నేను చేయగలిగింది ఏం లేదు. పవన్ కళ్యాణ్ తీసుకోవడం అని కాదు, అక్కడ ఆయన ఉత్తరాషాఢ నక్షత్రం ఏదో చెప్తారు, కానీ అది వాస్తవం అయితే కాదు. ఆయన డేట్ ఆఫ్ బర్త్ కూడా నెట్లో ఉండేది తప్పని నాకు ప్రస్ఫుటంగా నిన్న ఒక ఆత్మీయ మిత్రుడి ద్వారా తెలిసింది. సో అక్కడ ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడా తప్పు, ఆయన ఉత్తరాషాఢ కాదు. కాబట్టి మీ పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టేద్దాం. ఉత్తరాషాఢలో కొత్త వ్యాపారాలు మొదలుపెట్టిన వాళ్ళు సూపర్ సక్సెస్ అవుతారు, బాగా వృద్ధిలోకి వస్తారు. మకర రాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలు వివాదాలు ఎక్కువగా కమ్ముకో ఉంటాయి కదా, అవి కూడా సమస్యపోతాయి, అండర్స్టాండింగ్స్ బాగుంటాయి. ఎవరైనా పరస్పరం ఒకరినొకరు మనసు ఇచ్చి పుచ్చుకున్నటువంటి భార్యాభర్తలుగా మారాలనుకుంటున్నటువంటి లవర్స్ ఉంటే వాళ్ళ బంధం మరింత బలపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే లవర్స్కి యోగకాలం అని చెప్పొచ్చు, బంధుత్వాలు బాగుంటాయి. మాతృవర్గాల వారికి కొద్దిగా ఇబ్బంది. అట్లాగే ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇబ్బందికర కాలం. వీళ్ళు తప్పనిసరిగా రాజ యోగాలకు కానీ, వాహన ముద్రాధికార యోగాలు అంటే ఆయన యొక్క పదవికి ఇబ్బంది కలగకుండా కానీ, తన యొక్క పోస్ట్కి, గవర్నమెంట్ పోస్ట్కి ఇబ్బంది కలగకుండా కానీ ఇవన్నీ జరగాలి అంటే వీళ్ళు ఖచ్చితంగా రాజశ్యామల లాంటి అమ్మవారిని పూజ చేసుకోవడం మంచిది. ఒకవేళ రాజశ్యామల కాకపోయినా అమ్మవారి యొక్క చండీ హోమం కూడా మంచి శుభాన్ని కలిగిస్తుంది. దీంతోపాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన కుమార పాశుపత హోమం కూడా మంచి శుభాన్ని కలిగిస్తుంది మకర రాశి వాళ్ళకి. మకర రాశిలో అత్యంతగా లబ్ధి పొందేటువంటి జాతకులు ఎవరంటే స్టాకిస్టులు ఉంటారు, సూపర్ స్టాకిస్ట్ అంటారు అనమాట. అంటే ఎంటైర్ స్టేట్కి, కంట్రీకి లేదా ఒక ప్రాంతానికి డీలర్షిప్ లాంటివి తీసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళకు మంచి లాభాలు వస్తాయి. ఊహించనంతటి పెను సంచలనం, వ్యాపార అభివృద్ధి జరగడం. అదే టైంలో అదనపు బాధ్యతలు ఎక్కువ పడ్డం, రెస్పాన్సిబిలిటీ, మోర్ రెస్పాన్సిబిలిటీస్ కూడా పడతాయి. అంటే చేస్తున్న ప్రొఫెషన్ కాక అదర్ ప్రొఫెషన్కి సంబంధించో వీళ్ళకి సంబంధించి ఉంటాయి. విద్యార్థులకి మంచి లాభాలు ఉంటాయి, ఉద్యోగులకి మహోన్నత లాభాలు ఉంటాయి. కానీ ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఇబ్బందికర కాలం. అట్లాగే ప్రైవేట్ సెక్టర్లో ఒక డిజిగ్నేషన్ ఉన్నటువంటి వాళ్ళు, గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే వీళ్ళు పెట్టే సంతకాన్ని జాగ్రత్తగా పెట్టకపోతే వీళ్ళు ఇబ్బంది పడతారు. ప్రైవేట్ సెక్టర్లో ఉన్నవాడు కమ్యూనికేషన్స్ నడిపేటప్పుడు ఎవరితో, పై అధికారులతో కానీ కింద స్టాఫ్తో కానీ జాగ్రత్తగా ఉండాలి. ఉంటే చక్కగా వెళ్ళిపోతుంది. ఈ పరిహార మార్గం అయితే మాత్రం ఇవే చేసుకోవాల్సి ఉంటుంది. రాజశ్యామల లాంటివి, వాళ్ళు కాకపోతే కూడా చండీ హోమం లాంటివి చేసుకుంటే మంచి శుభ ఫలితాలు పొందొచ్చు తల్లి.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.